నమ్మదగిన యేసు నామంలో మీకు శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరుగు నేను ఆరంభించుకుంటానండి. మరి మనం చేసేటువంటి ప్రార్థన మనం నచ్చేది కాదు, కానీ దేవునికి నచ్చే విధంగా జీవిస్తానయ్యా అని మనం తీర్మానం చేసుకోవడమే మన ప్రార్థన. అయితే విద్యార్థి విద్యని ఎంత నేర్చుకున్నాడో మా పరీక్షలే తెలుస్తాయి కదా. మరి విశ్వాసి ఎంతగా ఎదిగాడో తెలియాలంటే కష్టాలు శోధనలు తెలుపుతాయి. అది మాత్రం గుర్తుపెట్టుకుందాం. ఇస్కరియోతు యూదా యొక్క బలహీనతలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే మనలో ఆ బలహీనతలు రానియకుండా జాగ్రత్త పడాలి. అతను ద్రోహి, ఆ లోభి, అత్యాశపరుడు, అబద్ధికుడు, అప్రయోజకుడు, యేసును అమ్మాడు, అపవిత్రుడు, అవమానపరిచాడు, అపహాసం చేశాడు, ముద్దు పెట్టుకుంటా అనే కపటంగా జీవించాడు. అటువంటి కపట జీవితాలు మనకొద్దు. జీవితంలో మనం ఎదుర్కొనే వ్యక్తుల్లో కొందరు అప్పుడప్పుడు ప్రశ్నిస్తూ ఉంటారు. నీకు కీడు కోరేవారు నిన్ను పొగుడుతూ ఉంటారు. ప్రశ్నించి వివరంగా నీ యోగక్షేమాలు తెలుసుకోగలిగిన వాళ్ళు నిజమైన స్నేహితులను నమ్మాలి. మన జీవితంలో ఈ ముగ్గురు విలువైన వారు. అభినందించేవాళ్ళు, అసూయపడేవారు, తప్పు పట్టేవారు. ఎందుకంటే విలువైన వారు ఎవరనగా అభినందించేవారు నమ్మకాన్ని నేర్పిస్తారు, అసూయపడేవారు ఆత్మగౌరవాన్ని నేర్పిస్తారు, తప్పు పట్టేవారు మనలో క్రొత్త ఆలోచనలు రేకెత్తిస్తారు. ఈ గమనించుకోవాలి. చాలా మంది జీవితంలో ఓడిపోతున్నారని తలుస్తాం. బలం లేక కాదు, తెలివి లేక కాదు, అబద్ధము చెప్పలేక, మోసం చేయలేక. ఎందుకంటే క్రీస్తు నమ్మిన విశ్వాసులు అబద్ధం ఆడని దేవునిని మోసం చేయవద్దన్న రక్షకుని చిత్తంలో జీవిస్తారు. వారు దేవుని స్వారూప్యంలో దగ్గరకు జీవించేవారు కనుక ప్రయాసపడేవారు ఎన్నడూనూ ఆ రెండు పనులు చేయలేరు. అది మనం గమనించుకోవాలి. తర్వాత ఒక నిజము కొంతకాలమే బాధిస్తుంది, అబద్ధము జీవితకాలము వేధిస్తుందని గ్రహించి అబద్ధాలకు దూరంగా నీతి యథార్థాలతో జీవించాలి. బాధ్యత తెలిసిన వారికి బాధలు ఎక్కువ, నీతిగా ఉండేవారికి నిందలు ఎక్కువ. నీతి న్యాయాలు పాటించే వారికి దేవుని ఆశీర్వాదాలు ఉంటాయి. మాటకు మాట సమాధానం చాలా మంచిగా చెప్పగలరు, కానీ బంధాల విలువ అర్థం కాని వారికి ఆ మాటలు అర్థం కావు. దేవుని నమ్ముట ప్రతి వ్యక్తికి ప్రాధాన్యంగా ఉండాలి. ఆ నమ్మకం అనే చిన్ని విత్తనం లేకుండా ఇష్టము, స్నేహము, ప్రేమ ఈ బంధాలు ఏమి మొలకెత్తవు, చివరకు మానుగా మారలేవు. మానవ మనుగడలో చెడు ఎక్కువగా ప్రభావితమైన లోకంలో ఆశ్రయం ఇచ్చిన వాడి తల వాడికి తలకెక్కుతారు, ఉపదేశం ఇస్తే ముఖం తిప్పుకుంటారు, గౌరవం చూపిస్తే బానిసగా చూస్తారు, ఉపకారం చేసిన వారికి అపకారం చేయడము, విశ్వాసి చూపిస్తే వెన్నుపోటు పొడుస్తారు, విశ్వాసం చూపిస్తే. అయితే క్షమ చూపితే బలహీనంగా తలస్తారు, ప్రేమ చూపితే మోసగిస్తారు. కాబట్టి దైవభక్తి కలిగి జీవిస్తూ శాంతిగా మనం మన జీవితాన్ని కొనసాగించడం మనం నేర్చుకుందాం. ఈరోజు ఒక విలువైన టాపిక్ తో మీ ముందున్నాను. అది ఆ గుంటూరులో సేవ చేసుకునే గెత్సెమనే ఆ పరిచర్యలో ఉండే పృథ్వీరాజు గారు. ఆయన చిన్న వయసులో చాలా చక్కటి సేవ చేస్తూ ఎన్నో అంటే మానసిక ఒత్తిళ్ళు ఎదుర్కొంటూ, ముఖ్యంగా అనారోగ్యాలు ఎదుర్కొంటూ వాళ్ళ తల్లి తల్లి పరంగా సేవ చేస్తూ ముందుకు సాగిపోతూ ఉన్న భక్తుడు. ఆయన నాకు సుపరిచితులు. ఆయన వాక్యం చాలా అమూల్యమైన వాక్యం ఏంటంటే, దేవుడు నీకు ముందుగా లేదా మరి నడిచే దేవుడు. మనం ఈ సేవకుల కోసం ప్రార్థిద్దాం. యెషయా యాభై రెండు రెండు, యెహోవా మీ ముందర నడుచును, ఇశ్రాయేల్ దేవుడు మీ సైన్యం వెనుక భాగం కావలి కాయును. ఎంత విలువైన మాట అండి, అది అద్భుతమైన మాట. భయపడద్దు, ముందు నడుస్తూ వెనుక కాపలా కాసే దేవుడు మనకున్నాడు. అధికారులు కార్లు వెళ్తూ ఉంటే వెనుక ముందు కార్లు వస్తాయి కదా, ఎందుకంటే శత్రువులు హాని చేస్తారని. అలాగే మనకు గొప్ప దేవుడు మనకి మనకు కాపలా కాసేవాడుగా ఉంటాడు. విశ్వాసిగా మన ధన్యత. సృష్టికర్త మనకు దూతలను పంపించి కావలి కాస్తాడు, మనకు సహాయకులుగా ఉంచుతాడు. ఆదికాండం ఇరవై నాలుగు ఏడులో నా దూతను మీకు ముందుగా పంపుతును. అబ్రహాం ఎలియాజర్తో మాట్లాడినప్పుడు కూడా ఇదే మాట, ముందుగా పంపిస్తానయ్యా నువ్వు భయపడకని. ఆ కుమారుడు ఇస్సాకు వధువు చూసేటప్పుడు దేవుడినే దూత ముందుకు వచ్చి నీకు అన్ని సమకూరుస్తాడని చెప్తాడు. అలాగే చేశాడు కదా, తిన్నగా ప్రయోజనకరంగా నడిపిస్తాడు. గతంలో నీ మార్గం అగ నీ మార్గాలు అగమ్యగోచరంగా ఉండొచ్చు, ఎటు వేళలో తోచకపోవచ్చు, తెలియని స్థితిలో ఉండవచ్చు, మన ప్రయత్నాలు విఫలమై ఉండొచ్చు. కానీ దేవుడు మనకు తోడుగా ఉంటాడు. మరి ఒంటెలతో సహా మోకరించి ప్రార్థించి జయం పొందాడు. ఆమె అంగీకరించగా తోడుకుని వంద పర్సెంట్ ప్రయత్నాల్లో దేవుని చిత్తాన్ని సఫలం చేశాడు. మన ప్రయాణం సొంత నిర్ణయాలతో చేస్తే కలవరం తప్పదు. ఉద్యోగరీత్యా ప్రమాదాలు ఉంటాయి, మరి ఎన్నో రక కుటుంబ పరంగా ఎన్నో ఉంటాయి. కానీ మన దూతలను ముందుగా పంపి మన దారి చూపిస్తాడు. నీ ముందర దేవుని శక్తి ఉండాలి, దేవుని మాటలు ముందుగా ఉండాలి, దేవుని దూతలు ముందుగా ఉంటారు. కీర్తనలు యాభై ఏడు రెండులో మహోన్నతుడైన దేవునికి మీ కార్యము సఫలం చేయి దేవునికి నేను మొరపెడుతున్నాను. ఆయనకు మొరపెట్టుకుంటే దూతలు పంపిస్తాడు ఆయన. మరి జకరియాతో మరి ప్రార్థించగా దేవుని దూతతో జకరియా భయపడద్దు, నీ ప్రార్థన చేరిందని తెలియజేశాడు. దానియేలు ద్వారా దూత ద్వారా అభయం ఇచ్చాడు. మీకా రెండు పదమూడులో ఎంత చక్కటి మాట, ప్రాకారంలో పడగొట్టువాడు మీ ముందు పోవును, వారి రాజు ముందుగా పోవును. మరి వెలుగు గోడలను కూల్చలేదా? మన ప్రాకారాలను అడ్డుగా ఉండే అనుభవాలన్నిటి నుంచి మనకు దిగ్విజయాన్ని ఇస్తాడు. ప్రతి అడ్డంకులు క్రీస్తు నామంలో పడగొట్టబడును. మీకాలో మనకు రాజుగా ఉండి అడ్డులన్నీ సమసిపోతాయి. రోడ్డులు వైడించేసే రోజుల్లో బుల్డోజర్తో అన్ని పడేసేసి రోడ్డును వైడించేసినట్టుగా ఆటంకాలన్నీ పడేస్తాడు. గతంలో ఏ ఆటంకాలు దాటి దుష్టుడు ఎన్ని అడ్డంకులు కలిగించినా మనల్ని ముందుకు అడుగు వేయనీయకుండా చేస్తున్నా సరే దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఆయన నామంలో అన్ని అడ్డంకులు తొలగిపోను కాక అని ప్రార్థిద్దాం. ఇశ్రాయేలు రెండవదిగా ఇశ్రాయేలీలు ఫరో అడ్డుగా ఉండి పోనేలా ఫరో హృదయం కఠినమైంది. ఒకటి ఫరో అడ్డంకు అడ్డంకుగా ఉన్నాడు. రెండవ అడ్డంకు సముద్రం నిలిచింది. ఎర్ర సముద్రం పాయలైతే మరి వారు ఆరు నెలలు నడిచారు. అది అసాధ్యమే సుసాధ్యం చేశాడు. అడ్డంకులు తొలగించి వాగ్దానం నెరవేర్చాడు. మూడవదిగా యెహోషువ యోర్దాను దాటాల్సి వచ్చింది, తర్వాత యెరికో దాటాల్సి వచ్చింది. ఇన్ని అడ్డంకులను దాటుకుంటూ దేవుడు నడిపించాడు. వారి ముందుగా నడిచిన దేవుడు ఎదుర్కొన్న పరిస్థితిని తొలగించి వారిని సంతోషపెట్టాడు. మీకేది అడ్డంకులు ఉన్నాయా? సైతాన్ శక్తుల, మంత్రశక్తుల, కుతంత్రాల, అసూయల? యేసు నామంలో అడ్డంకాలన్నీ తొలగిస్తాడు. ద్వితీయోపదేశకాండ ఒకటి ముప్పై ఒకటిలో మీకు ముందుగా నడిచిన యెహోవా ఉన్నాడని చెప్పి చెప్పబడింది. అగ్ని మేఘ స్తంభాలతో ఆయన ముందు నడిచాడు. అపాయం అడ్డంకులు తగ్గించాడు. మేఘముతో ద్వారా చల్లదనం పొందాడు. అగ్ని ద్వారా వేడిమి, వెలుతురు ద్వారా వారి అడ్డంకాలకి ఆటంకాలు లేకుండా సాగిపోయారు. దేవుడు స్తంభంగా నడిచాడు. మరి మరి వివాహ మరి తుఫాన్ సమయాల్లో మరి రాత్రి ప్రార్థించగా అద్భుతంగా మంచి వాతావరణము. ఒక వివాహ సమయంలో ఎంతో భయంకరమైన వర్షం వస్తుందని ఆ పెండ్లి కొడుకు ఆ పాస్టర్ గారికి ప్రార్థన చేయమని చెప్పినప్పుడు రాత్రంతా ప్రార్థన చేశారట విడిది గదిలో. అద్భుతంగా అన్ని చుట్టుపక్కల ఊర్లు అన్ని వర్షంతో తడుచుకుంటూ వచ్చారట పెళ్లికి. కానీ ఆ ప్రాంతం మాత్రం వర్షం రాకుండా అద్భుతం చేశారట. నిజంగానండి, చాలా నిజ జీవితంలో అద్భుతాలు చూస్తాం మనం. అందరూ దేవుణ్ణి ఘనపరిచారట. మీ దేవుడు నిజంగా గొప్పవాడయ్యా, మా మేమందరం తడిచాం కానీ మీ ప్రాంతంలో వర్షం లేదని ఆశ్చర్యపడ్డారు. నిజంగా ఆయన ఆశ్చర్యకార్యాలు జరిగించే దేవుడని నమ్మాలి. ఆ మరి కన్నీటి ప్రార్థన, ఆ పెండ్లి కుమారుడు యొక్క విశ్వాసం, కన్నీటి ప్రార్థన, విశ్వాసం యొక్క సహకారం, దేవుడు తోడుగా ఉన్నాడు. ఆసక్తితో ప్రార్థన చేస్తే పేతురు మరి చెరసాల నుంచి బయట రాలేదా? మరి ఎంతో అద్భుతాలు చేసే దేవుడు. మరి కీర్తనలు అరవై ఎనిమిది ఏడులో దేవా నీ ప్రజల ముందు నడిచినప్పుడు భూమి వణికింది. నిజంగా ఎంత చక్కటి అనుభవం. నిర్గమకాండ ముప్పై మూడు పద్నాలుగు నాలుగవదిగా నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. మోషే విజ్ఞాపన చేశాడు, ఇశ్రాయేలును కనికరించు, లేక నా జీవిత గ్రంథంలో నా పేరు కొట్టేయని ప్రాధేయపడ్డాడు. ఎలా ప్రయాణించాలి ఎలా అని ప్రశ్నించగా నా సన్నిధి మీకు ముందుగా వెళ్ళును అని అభయం ఇచ్చాడు. మరి అహరోను తైలపు అంచు మీదుగా దిగజారి పరిమళ తైలం వల్లే ఉంది సహోదరుల ఐక్యత అని కీర్తనలో ఉంది. అభిషేకం నిండి అహరోనుతో ఉన్నాడు. దేవుని ఆయన అడుగులు నూనెతో నిండపడి నింపబడి అందరికీ మరి అడుగు జాడలు ఫాలో అవ్వడానికి అవకాశం అయింది. ఆయన యోగ్యులుగా మారుస్తాడు. మన యాజకులు, దైవజనులు సందేశాలు మనకు అడుగు జాడలుగా ఉంటాయండి. అది పరిశుద్ధాత్మతో నింపబడి నూనె అడుగులు మన అడుగులు అడుగులు వేస్తూ సాగిపోగలం. ఆ సన్నిధిలో సుఖశాంతులు ఉంటాయి, ఆ సన్నిధిలో మేళ్లుంటాయి. మనం గమనించుకోవాలి. ఇంతవరకు నీ సొంత చిత్తంతో ఆయన సన్నిధిలో లేక నడిచామా? ఆయన చిత్తం జరుగ్గాక ఇద్దరు సమ్మతి సమ్మతించకుండా నడ నడవగలరా అని ప్రసంగిలో చెప్పాడు. ద్వితీయోపదేశకాండము ఐదవదిగా ముప్పై ఒకటి మూడు, నీ దేవుడైన యెహోవా ముందర దాటిపోయిన నీ జనమును నీ ముందుండకుండా నీ శత్రువులు నశింప చేస్తాడు. ఆహా, ఎంత అద్భుతమైన వాగ్దానము. నీ శత్రువులు పతనమవుతారు, నిన్ను బాధించే వాళ్ళు నిర్మూలం అవుతారు. విషపు చూపులు, మంత్రకాల సమాధానం లేని వారి మధ్య ఉన్నాం. మన బిడ్డలు మన దుష్ట సాంగత్యం వెంటబడితే దేవునితో కలిసి జీవి దేవునితో కలిసి మరి మనం జీవిస్తే మనం ముందుగా దాటిపోయి శత్రువులను, బిడ్డలను చెడు మార్గం నడిపించే శత్రువులను నాశనం చేస్తాడు. మీ మీకు విరో నిరూపించబడిన ఆయుధం ఏమి విరోధంగా వర్ధిల్లదు. కృపాక్షేమములు వెంట వస్తాయి, శాంతి సమాధానాలు ఇస్తాడు. చివరిగా ఎఫెసీ ఆరు పన్నెండులో మనం పోరాడినది ప్రధానులతో, అధికారులతో, అంధకార సంబంధమైన లోకనాథులతో, దురాత్మ సమూహాల్ని మన నుండి చెదరగొడతాడు. ఆర్థిక ఇబ్బందులు, గృహ సమస్యలు అన్ని పోరాడే సమస్యలే, అవన్నీ సమస్య పోతాయి. వాళ్ళైతే ఇశ్రాయేలీలు ఏడు జాతుల వారిని ముప్పై ఒక్క మంది రాజులతో యుద్ధం చేసి విజయం పొందారు. ఆయన ముందుగా వెళ్ళాడు. మన పట్ల కూడా ఆఖరి విజయం ఆయనదే, మనకే. మన పక్షంగా గొప్ప కార్యాలు చేస్తాడు. మనకు నూతన తీర్మానం కావాలి. ప్రభువా, ఇక నుంచి లోకకు దూ లోకానికి దూరమై నీతో పరిపూర్ణంగా జీవిస్తాను, నూతన హృదయం కలిగి ఉంటాను, నూతన స్వభావంతో ఉంటే మనము ఇవన్నిటి దూరం చేసుకోగలం. నూతన నడక ఉండాలి. ఆయన ఆ స్వరూపంలోకి రావాలి. ఆయన ముందర నడుస్తాడు. అటువంటి అనుభవం మనకిస్తాడు. మనకు దేవుడు మనకి రెండవదిగా రెండవ భాగంగా ఆయన మధ్య నిలిచి ఉండే దేవుడు. మన మధ్య ఉండి ఎన్నో మేలు చేస్తాడు. ప్రకటన మూడు ఇరవైలో ఇదిగో నేను తలుపు ఎదుట నిల్చున్నాను, తట్టుచున్నాను, నీలో నిలిచి ఉండుటకు ఆశిస్తున్నాను. అందుకే తలుపు తట్టున్నాడు. ఆపదలు, బాధలు, ఒంటరితనము, వేదన ఉంటే, ఎవరో నిలిచి ఉంటే గొప్ప ఊరట నెమ్మది పొందగలం. దేవుడిచ్చిన వాగ్దానం విడువను ఎడబాయనన్న వాగ్దానం ఇచ్చాడు. ఏ అపాయం నాకు భయపడను. దానియేలు, హెబ్రీ బాలురు శ్రమపడ్డ శ్రమలో భయపడ్డారా? కన్నీటి లోయలో ఉంటే మన మధ్య నిలిచి ఉండే దేవుడు నాడని నమ్మాలి. ఇశ్రాయేలుతో మాట్లాడినట్లు ఇంతకు ముందు వెళ్ళి త్రోవ నూతనమైన మరి వేదన, ఇప్పుడు మీకు నూతనమైన త్రోవలో, గతంలో వెళ్ళిన త్రోవ కాదు. మరి చాలా చాకచక్యంగా వెళ్ళే మళ్ళీ ఉండేటువంటి ప్రపంచంలో మరి మనము మరి ఈ కరోనా ధాటిలో మనం ఎన్నో రకాలుగా బాధలు పడి స్తంభించిపోయాం, అనేక బాధలు ఎదుర్కొన్నాం. కానీ మరొక వేరు రోగం వస్తున్న బెదిరింపులు ఉంటున్నాయి, మరి అక్కడ ఎదుర్కొంటున్నాం. ప్రభు మన మధ్య ఉన్నాడు. మొదటిగా కొందరు వ్యక్తులను గమనించుకుంటే మొదలైన మరియా, యోహాను ఇరవై పద్నాలుగు పదిహేనులో మరి ఆమె యేసు పునరుద్ధానం రోజున ఆ యేసు నిలిచి ఉండడు చూసింది. యేసు సమాధి ఖాళీగా ఉండిన వేదనలో నిరుత్సాహంగా ఏడుస్తుంది. అద్భుత స్వరం వినిపించింది. ఎందుకు ఏడుస్తున్నావు? ఎవరు ఎదుగుతున్నావు? మరి ఆ యేసు నిలిచి ఉండుట చూసింది. ఆ మాట చూడండి, నిలిచి ఉండుట, నిలిచి ఉండుట మనకి ఇక్కడ టాపిక్. ఆయన ఎత్తుకుని పోయారు ఎవరు అని చెప్తుంటే ఆమె గుర్తుపట్ల ఆ చెప్పిన మాటలన్నీ మర్చిపోయారు. ఆ బాధ శిష్యులు కూడా మర్చిపోయారు. ప్రభు చెప్పిన వాగ్దానాలు ఆమె మర్చిపోయింది. అయితే గొర్రెలు నా స్వరం వినునన్న రీతిగా ప్రభు స్వరాన్ని వినది. రబ్బుని అన్నది. బోధకుడ రబ్ రబ్బీ రబ్బు రబ్బుని అని మాట ఎంత తీయని పిలుపండి, శ్రేష్టమైన పిలుపు. అంతవరకు ఉన్నటువంటి దుఃఖం మారి ఆగిపోయింది. ఆమెను నిలిచిపోయి ఉండుట వలన కదా, ఆయన నిలిచి ఉన్నాడు కనుక ఆమె ధైర్యం తెచ్చుకునే దుఃఖం ఆగింది. కీర్తన ముప్పై ఐదు, సాయంకాలంలో ఏడుపు వచ్చిన ఉదయంలో సంతోషంగా మారును. దేవుడి విశ్వాసికి ఆధిక్యత. ఆప్తులు పోగొట్టుకునే దుఃఖ సాగరంలో ఉంటే ఉదయం వస్తుందండి. సొంత వారికి దూరమైన రోగబంధ దుఃఖమైన ఉదయాన్నే సంతోషం లభిస్తుంది. ప్రభు ఆదరణ నాకు కూడా నెమ్మదిచ్చింది. అదే ఆయన ఆదరణే గొప్పది, మనుషుల ఆదరణ చాలదు. ఏ పరిస్థితులు ఎదుర్కొనను నేను మీ మధ్య నిలిచి ఆదరణ దయచేస్తా అన్నాడు. యోహాను ఇరవై పంతొమ్మిదిలో శిష్యుల పట్ల సంభవము, యూదులకు భయపడే వేళలో మేడగదిలో వారి మధ్య నిలిచి నిలిచి అనే మాట గుర్తుపెట్టుకుందాం వ్రాయబడింది. ఎన్ని ప్రవచనాలు క్రీస్తు చెప్పిన అన్ని మర్చిపోయారు. ఆ లేచాక గలిలయకి వెళ్లాల్సి వచ్చింది. అయినా సరే వాళ్ళు ఆ శిష్యులు ఎలా ఉన్నారో, వాళ్ళ దుఃఖం ఎట్లా ఉందో, వాళ్ళు ఎలా భయపడ్డారో అని ప్రభువు ఆలోచనతో యెరూషలేముకే వచ్చాడు. నా బిడ్డలు దారి తప్పున్నారు, ఆ వాళ్ళు ఎరిపోతారు అని కంగారుతో ఆయన వాళ్ళ మధ్య నిలిచాడు. అక్కడ శిష్యుల చోటుకే ఆయన వచ్చారు. ఆదాము చెట్ల మధ్య దక్కునగా వెతుకుచూ ఆయన వారి మధ్యకు వచ్చాడు. అట్లాగే చేశాడు. మనల్ని ఎన్నుకోవడంలో ప్రత్యేకత మనం గ్రహించాలి. యేసు మీకు సమాధానం కలుగ్గాక ధైర్యం ఇచ్చిన దేవుడు. వారికి భయం పోయింది. చాలాసార్లు భయమే మన జీవితంగా అవుతుంది. మిగులుతున్న బాధతో ఉంటాం. తలుపులు మూసుకున్న భయపడిన వారి సమాజ మందిరంలో వాళ్ళు ధైర్యంగా వారి మధ్య నిలిచి ఆదరించాడు, ధైర్యం ఇచ్చాడు, ఎంతో వాళ్ళకి అభయం ఇచ్చాడు. అయితే తోమా కూడా ఈటలతో పొడిచిన వారి సంఘాన్ని గుర్తించాడు. అది ఈ సంవత్సరం నిజంగానండి, ఆ గత సంవత్సరంలో ఇండియన్ క్రిస్టియన్ డే అని ప్రకటించారు అయింది. మరి ఆ తోమా చనిపోయిన రోజుని అది చాలా గొప్ప అనుభవం. తర్వాత దిద్దుబాటు చేసిన దేవుడు సూర్యోదయం ముగుచుండగా ఆ అద్దరు నిలిచెను శిష్యులతోటి. మూడో సందర్భంలో యోహాను ఇరవై ఒకటి నాలుగులో మరి దిద్దుబాటు చేసి మళ్ళీ మళ్ళీ వెనక్కి మళ్ళీ చేపలు చేపలు పట్టుకోవడానికి వెళ్తుంటే దిద్దుబాటు చేసి మళ్ళీ సేవకు మళ్ళించాడు. అది అందరికీ నిలిచాడు. అప్పుడు పేతురు అందరి భుజం తట్టేవాడు, ఆ జారిపోయి అందరి ఆరు మందిని వేసుకుని పాత వృత్తికి మరలిపోయాడు. అప్పుడు మళ్ళా మరి లైట్ హౌస్ చూస్తూ నేవ ప్రయాణం చేస్తూ నడిపిస్తుంది కదా, వారు మాదిరిగా ఉండవలసిన వాళ్ళు మరి వెనకబడిపోతే దేవుని దుఃఖం ఎంతో ఉంటది. దీని విస్తారమైన చేపలు పట్టి దేవుని యొక్క సన్నిధిలో అప్పుడు సిగ్గుపడి మళ్ళీ వెనక్కి వచ్చారు. దేవుని గొర్రెలు మోపేవారుగా మేసేవారుగా పేతురుతో సహా అందరూ కూడా మళ్ళీ ఉజ్జీవం పొందారు. లెమ్ము తేజరిల్లుము అనే అనుభవం అందుకున్నారు. ఒకటో అపొస్తలుల ఒకటి ఇరవై నాలుగులో యూదా తప్పిపోయి పోగొట్టుకున్న పరిచయ ఎవరి చేత మరి దిద్దుబాటు చేసి మిగిలిన వారిని సరిచేసి మరి కొన్ని ప్రాళ్ళు దారి తప్పితే ఆయన సరిచేసేవాడుగా ఉంటాడు. ఆయన స్టెఫను ఆరు ఏడు అధ్యాయాల్లో ఆత్మ జ్ఞానంతో నిండినవాడే. మనుషుల మధ్య గొప్ప కార్యాలు చేసిన స్టెఫను పరిచారకుడే. ధర్మశాస్త్రం అంతా ఒక్క ప్రసంగంలో కఠినమైన మాటలతోటి గద్దించాడు. అపోస్తలుల ఏడు యాభై నాలుగులో పరిశుద్ధాత్మ నిండిన వాడే కుడిపార్శ్వమున యేసు నిలిచి ఉండుట చూశాడు. నిలిచి ఉండుట, క్రీస్తు నిలిచి ఉన్నప్పుడు ఎంత అద్భుతం. ఆకాశం తెరవబడి పర్సిక్యూషన్ లో దేవుడు దర్శనాలు ఇస్తాడు.
ఆ దర్శనం చూశాడు, మహిమ శక్తిని చూశాడు. అతను రాళ్ళు రివ్విన స్థితి చూసుకోలేదు, ఆయన నిలిచి ఉండే స్థితి చూశాడు. మనం కూడా ఈ శ్రమల వైపు చూడకుండా ఆయన నిలిచి ఉండే అనుభవాన్ని చూసుకోవాలి. వెయ్యి ఏనుగుల బలం పొందాడు పౌలు. ఐదవదిగా రెండో తొమ్మిది నాలుగు పదిహేడు పద్దెనిమిదిలో ప్రభువా నా పక్క నిలిచి ఉన్నాడు, అంతవరకు నిలిచి ఉన్నాడు, బ్రతుకుట క్రీస్తే చావైతే లాభమని ధైర్యంగా పౌలు చెప్పగలిగాడు. అంతవరకు క్రీస్తు తన పక్క నిలిచి ఉన్నాడని గ్రహించుకునే జీవించాడు. కీర్తన నలభై ఎనిమిది పద్నాలుగు, దేవుడు సదాకాలము తోడై ఉండి మరణం వరకు మన నమ్మకంగా నడిపిస్తాడు. అంతవరకు మన మార్గాల్లో మన మధ్య నిలిచే దేవుడున్నాడు, మన ముందు నిలిచే దేవుడున్నాడు. ఈ రెండు తలంపులు అద్భుతమైన తలంపులను మన హృదయంలో పెట్టుకుని ముందు నిలిచిన దేవుడు, మధ్య నిలిచే దేవుడు, మన అన్ని శ్రమల్లో, బాధల్లో, ఆందోళనల్లో మనతో ఉండే దేవుణ్ణి ధ్యానిస్తూ మన జీవిత యాత్ర కొనసాగిద్దామండి. ప్రభు మనందరితో ఉండుగాక. ఆమేన్.